రైతులందరికీ నమస్తే అండి. మనం రాజమండ్రి దగ్గర వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. వర్షిత డైరీ ఫామ్ లో A1 top quality Murrah గేదెలు అయితే సేల్కున్నాయని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. అన్న, ఒకసారి చెప్పండి అన్న దీని గురించి.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఈయన 12 రోజులు అవుతుందండి.
డెలివరీ అయిపోయింది అన్న ఇది?
డెలివరీ అయిపోయిందండి.
ఎన్ని రోజులు అవుతుందన్న?
12 రోజులు అవుతుందండి.
12 రోజులు అవుతుందన్న.
పూటగా 6 లీటర్లు అవుతుందండి.
పూటకు 6 అవుతుందన్న. అంటే రోజు మీద 12 అన్న?
పూటకు 6 లీటర్లు అవుతుంది. రోజు మీద 12 లీటర్లు పాలు అవుతుంది.
12 లీటర్లు గ్యారంటీ అయితే ఇస్తారన్న మనకి?
గ్యారంటీ ఇస్తామన్న 12 లీటర్లు అన్న.
12 లీటర్లు గ్యారంటీ అంటే ఎలాగన్నా, ఏమేంటి మనకి రైతులకి ఏ విధమైన గ్యారంటీలు ఇస్తారు?
అన్న, ఇప్పుడు మన దగ్గర 2 రోజులు, రెండు పూటలు మూడు పూటలు ఉండి చూసుకోవచ్చు అన్న పాలు.
ఓకే అన్న.
అది చూసిన తర్వాత ఒక పాలు కానీ ఏమన్నా 6 లీటర్ చెప్పిన దాని మీద ఒక 6 లీటర్ పాలు లీటర్ తగ్గిన అనుకో అన్న.
ఓకే అన్న.
తగ్గిన దానికంటే పర్లేదు, ఒక 2 లీటర్ 3 లీటర్ పాలు తగ్గితే కనుక మన గేదెని తీసుకొని వేరే గేదెని అంటూ మార్చడం జరుగుతుంది అన్న.
ఓకే అన్న. ఏది మార్చిస్తారన్న?
అవునన్న. అటు నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా మనం పెట్టుకుంటామన్న.
ట్రాన్స్పోర్ట్ కూడా మీరే పెట్టుకుంటారు?
అవునవునన్న.
ఓకే అన్న. అన్న అయితే చెప్పడం జరుగుతుందండి, మన దగ్గర కొనుగోలు చేసిన గేదెలకి ఇంకా ఏదైనా ఇబ్బంది అయితే కనుక గేదెని తీసుకొని గేదెని అయితే మార్చి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ కూడా మేమే పెట్టుకుంటామని చెప్పేసి అన్నారండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేసి అయితే వివరాలు అయితే కనుక్కోవచ్చండి. ప్రజెంట్ అన్న, మన ఫామ్ లో ఎన్ని గేదెలు ఉన్నాయన్న ప్రజెంట్?
ఐదు పాడి గేదెలు, ఐదు సూడి గేదెలు ఉన్నాయండి.
ఓకే, ఐదు పాడి గేదెలు, ఐదు సూడి గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేసి అయితే వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.